నా పేరు బుల్లెట్ లింగమయ్య. మూడు రోజుల క్రితం నన్ను A S P sir, S S O constable, A S P sir నన్ను అనంతపురం తీసుకుపోయినారు. అక్కడ ఎస్ఓస్ రూమ్లో వేసి తొడవ మీద ఒక బూట్ కాలు, దమ్ముల మీద ఒక బూట్ కాలు వేసి అటు నన్ను ఎర్రస్వామి, మురళి, హరి, షిరు, హుస్సేన్ ఈ కానిస్టేబుల్లో మఫ్టీ డ్రెస్సుల్లో ఉన్నారు వీళ్ళు. ఒక దాదాపు ఒక మూడు వందల ఏట్లు కొట్టారు. కాళ్ళు పట్టుకున్నా, సార్ నన్ను ఎందుకు కొడతా అని కాళ్ళు మొక్కి చేతులు చేతులు పట్టుకున్నా. ఏ లంజ కొడక, నువ్వు కా ఈ చేత్తో అన్నం తినకూడదు, ఈ చేత్తో లెట్రిన్ కడుక్కోకూడదు, అతి దారుణంగా కొట్టినాడు సార్. ఎందుకు సార్ నన్ను ఎంత కొడుతున్నారంటే కూడా, ఏ నువ్వు అసలు లేకూడదు, ఇంటికి శవం పోవాలంటారు సార్ నన్ను. కడుపున వస్తాను సార్, నాకు బాగలేదు, ఆరోగ్యం పరిస్థితి బాగలేదు అని చెప్పినా కూడా చచ్చిపోబోయ్ అంటున్నాడు సార్ నన్ను.
ఉమ్, ఎంతమంది కొట్టినారు?
మొత్తం ఆరు మంది కొట్టినారు సార్. ఏఎస్పీ సార్ ఇక్కడ దమ్ముల మీద కాలేసి ఐదు నిమిషాలు అంటే తొడ మీద కాలు, దమ్ముల మీద కాలు వేసుకొని నిలబడతారు.
ఉమ్, ఏ-
ఆ ఆ కాలుకి ఇద్దరు ఆ ఇద్దరు కొట్టినారు, ఈ కాలుకి ఇద్దరు అంటే కంటిన్యూగా మూడు గంటల సేపు కొట్టినారు సార్ అట్లే నన్ను.
అంటే నువ్వు అడగలేదా ఏం చేసినా? నే- నేనేం చేసి?
ఎందుకు సార్ ఎందుకు కొడుతున్నారంటే, నీకు తెలుసా లేవా ఉండు, నాకు మాట్లాడే అవకాశం లేదు. ఈ చేయి ఈ ఈ కాలు, ఈ చేయి మీద ఒక కాలు ఉంది, ఈ చేయి మీద ఒక కాలు, ఈడ జుట్టు పట్టుకొని ఇట్లా ఈడకి ఒకరు పట్టుకున్నారు. తొడ మీద ఆ కాలు మీద ఒకరు ఉన్నారు, ఈ తొడ మీద ఒకరు ఉన్నారు. ఎట్లా పడితే అట్లా కొడుతున్నారు సార్ నన్ను. అడిసినా ఇచ్చిపెట్టలేదు, కాళ్ళు పట్టుకుని ఏం చేసినా కూడా ఇచ్చిపెట్టలేదు.
ఎట్టంటే అటు కొడితే ఎట్ట చేస్తాం?
ఏ సన్న బీభత్సం కొట్టినా.